టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో బడా ఫ్యామిలీగా గుర్తింపు తెచ్చుకున్న కుటుంబాలలో మెగా కుటుంబం కూడా ఒకటి. ముఖ్యంగా ఈ కుటుంబం నుంచి చాలా మంది హీరోలుగా ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. ఇక అలా మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పేరు సొంతం చేసుకున్నారు. ఇదిలా ఉండగా రామ్ చరణ్ ఉపాసనను వివాహం చేసుకున్న తర్వాత 10 ఏండ్లకు కూతురు జన్మించిన విషయం తెలిసిందే. అయితే రామ్ చరణ్ కూతురి ముఖాన్ని నేరుగా చూపించడానికి అభిమానులు వేయి కండ్లతో ఎదురుచూస్తున్న విషయం కూడా తెలిసిందే. కానీ ఇప్పటి వరకు వీరు మాత్రం తమ కూతురు ముఖాన్ని నేరుగా చూపించలేదు. ఇక పాప ఎలా ఉంది, ఏం చేస్తుంది, ఏం తింటుంది, ఇలా అన్ని విషయాలను తెలుసుకోవడానికి అభిమానులు ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. అయితే తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఉపాసన ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో భాగంగా తన కూతురు క్లింకార ముఖాన్ని చూపించకపోయినా పాప ఏం తింటుంది అనే విషయాలను చెప్పుకొచ్చింది ఉపాసన. ప్రముఖ యూట్యూబ్ ఛానల్ చీఫ్తో కలిసి లంచ్ చేసి హోమ్ టూర్ను కూడా నిర్వహించింది ఉపాసన. తన ఫ్యామిలీ గురించి కొన్ని విషయాలను పంచుకుంది. ఈ క్రమంలోనే ఉపాసన మాట్లాడుతూ, నా ఫేవరెట్ ఫుడ్ రాగి సంగటి, మటన్ పులుసు. నా కూతురికి కూడా రోజు రాగి పెడతాను. ముఖ్యంగా రాగి ఫుడ్ ఏ రూపంలోనైనా సరే తినిపించాలి అని సద్దు నాతో చెప్పారు. అందుకే క్లింకార డైలీ రొటీన్లోని భాగంగా రాగి జావ తాగుతుంది, ఇష్టంగా తాగుతుంది. అది చాలా మంచిది. ఇక తనకు ఇష్టమైన ఆ రాగి జావ ఒక్కరోజు లేకపోయినా గోల చేస్తుంది అంటూ తన కూతురి గురించి చెప్పుకొచ్చింది. ఇక మొత్తానికి అయితే క్లింకార ఫుడ్పై ఉపాసన చెప్పిన కామెంట్స్ వైరల్గా మారుతున్నాయి. ఏదేమైనా పాప మొహం చూడడానికి అభిమానులు చాలా ఎక్సైట్గా ఎదురుచూస్తున్నారు. మరి ఈ లవ్లీ కపుల్స్ ఎప్పుడు తమ కూతురుని అందరికీ పరిచయం చేస్తారో మరి చూడాలి. ఉపాసన విషయానికి వస్తే ఒకవైపు అపోలో హాస్పిటల్ బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు తెలంగాణ కీలక పదవిని సొంతం చేసుకున్నారు. స్పోర్ట్స్ హబ్కి ఈమె కో చైర్మన్గా ఇటీవల బాధ్యతలను నిర్వహించిన విషయం తెలిసిందే. ఒకవైపు కుటుంబ బాధ్యతలను చేపట్టిన ఉపాసన ఇలా అన్ని విషయాలను చక్కగా నిర్వహిస్తూ తనకంటూ ఒక గుర్తింపును సొంతం చేసుకుంది. రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం సరైన సక్సెస్ కోసం ఎదురుచూస్తున్నారు. ఈయన బుచ్చిబాబు సనా దర్శకత్వంలో పెద్ది అనే టైటిల్తో సినిమా చేస్తున్నారు. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. భారీ అంచనాల మధ్య రాబోతున్న ఈ సినిమా వచ్చే ఏడాది మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమా తర్వాత రామ్ చరణ్ సుకుమార్ డైరెక్షన్లో సినిమా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.